Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో కలికిరి మార్కెట్ టమోటా నిన్నటి మీద ఏమైనా దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. నిన్నటి మీద ఏమైనా పెరిగిందా, లేదు తగ్గిందా, ఎంత ఉంది అనేది ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా కలికిరి మార్కెట్ టమోటా దిగుమతి గురించి తెలుసుకోవచ్చు అన్నమాట. ఇది ఈరోజు వచ్చిందను బుధవారము, అలాగే 26వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ కలికిరి మార్కెట్కి దిగుమతి ఎంత వచ్చిందని తెలుసుకుందాం ఫ్రెండ్స్. ముందు కలికిరి మార్కెట్ తెలుసుకునే ముందు నేను సాయంత్రం గుర్రంకొండ మార్కెట్ ఎలా వెళ్ళింది, మొలకల చెరువు మార్కెట్ ఎలా వెళ్ళింది అనేది తెలుసుకుందాం ఫ్రెండ్స్. గుర్రంకొండ మార్కెట్లో పెద్ద బాక్సులు బాగానే పోయింది ఫ్రెండ్స్. మార్కెట్ ఏం స్లో లేదు. 1300 అయితే టాప్ ధర పోయింది ఫ్రెండ్స్. మార్కెట్ అనేది ఫాస్ట్గానే జరిగింది, ఎక్కడ స్లో అనేది ఏం లేదు. నిన్నైతే కనుక 1250 రూపాయలు అయితే ఉండింది. ఈరోజు 1300 అయితే టాప్ ధర అయితే పడింది. ఇంకా మొలకల చెరువు మార్కెట్ చూసుకుంటే కనుక మొలకల చెరువు మార్కెట్లో కూడా బాగానే, అంత స్లో ఏం లేదు మార్కెట్. కాకపోతే నిన్నటి మీద కొంచెం స్లోగా పోయిందన్నమాట. మొలకల చెరువు మార్కెట్ కూడా 20 కిలోలు 22 కిలోలు అయితే ఉంటాయి. 1050 రూపాయలు అయితే టాప్ ధర పోయింది మొలకల చెరువు మార్కెట్. చూసారు కదా గుర్రంకొండ, మొలకల చెరువు ఎలా ఉన్నాయి ధరలు. ఇంకా కలికిరి మార్కెట్కి వచ్చే కొందుకి దిగుమతి చూసుకుంటే పెరగలేదు, కానీ రోజు ఎలా వస్తుందో అలాగే వస్తుంది, మామూలుగానే వస్తుంది ఫ్రెండ్స్. నిన్న చూసుకుంటే 700 వరకు అయితే టాప్ ధర పోయింది. ఇంకా ఈరోజు ఎలా ఉంటుందో ధరలు స్టార్ట్ అయితే చూడాలి ఫ్రెండ్స్. ఒక మండీలో మాత్రం 800 కూడా టాప్ ధర అయితే పోయిందంట నిన్న కలికిరి మార్కెట్. ఏమో అది మాత్రం నాకు తెలియదు. 700 అయితే టాప్ ధర నాకు తెలిసిన వరకు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మన వీడియో కనుక నచ్చితే, ఇంకా దిగుమతి తక్కువగా వచ్చిందంటే స్టాక్ అనేది క్వాలిటీ బాగుంటే కనుక ఆటోమేటిక్గా ధరలు అయితే పెరుగుతాయి ఫ్రెండ్స్. మీకు కూడా తెలిసిన విషయమే కదా.